ఇక డీటెయిల్స్ చూస్తే నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయిన మాజీ మంత్రి జోగి రమేష్ ను 2 గంటలుగా అధికారులు విచారిస్తున్నారు. విచారణ అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. మరోవైపు జోగి రమేష్ రెండవ కుమారుడు రోహిత్ ని ఎక్సైజ్ కార్యాలయానికి అధికారులు పిలిపించారు. ఈ కేసుకు సంబంధించి రోహిత్ ని కూడా విచారించనున్నారని సమాచారం. అటు జోగి రమేష్ ఇంట్లో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
రైట్ మహిజ, ఏదైతే కల్తీ మద్యం కేసుకు సంబంధించి దాదాపు 3 గంటల నుంచి జోగి రమేష్ ని అటు సిట్ అధికారులు అలాగే ఎక్సైజ్ అధికారులు కూడా అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. పూర్తిగా ఈ నకిలీ మద్యానికి సంబంధించి జనార్దన్ ఇచ్చిన వాగ్మూలంతో ఇప్పటికే సిట్టు పూర్తి ఆధారాలు సేకరించింది. ఆ నేపథ్యంలోనే ఇవాళ ఉదయం ఇబ్రహీంపట్నంలో ఉన్న జోగి రమేష్ ఇంటికి కూడా నోటీసులు తీసుకుని వెళ్లారు. అటు ముందస్తు సెర్చ్ వారెంట్ తీసుకెళ్ళినప్పటికీ కూడా దాదాపు 2 గంటల పాటు అటు జోగి రమేష్ అయితే సహకరించలేదని చెప్పుకోవచ్చు. అందుకని పూర్తిగా అటు డోర్ను పగలగొట్టేసి అటు జోగి రమేష్ ని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత విజయవాడ ఎక్సైజ్ ఆఫీస్ కి అయితే తరలించారు. తరలించిన తర్వాత పూర్తిగా ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి విచారణ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దానికంటే ముందు కొద్దిసేపటి క్రితం అటు జోగి రమేష్ కు సంబంధించిన పర్సనల్ పిఏ రామును కూడా ఉదయం జోగి రమేష్ తో పాటు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న అనంతరం కూడా దాదాపు 2 గంటల పాటు ఆయన్ని విచారించారు. పూర్తిగా జోగి రమేష్ కి ఎప్పటి నుంచి పర్సనల్ పిఏగా ఉంటున్నారు, అతనికి సంబంధించిన జోగి రమేష్ కి సంబంధించిన లావాదేవీల విషయం కావచ్చు, అలాగే గతంలో ఆయనకు సంబంధించిన పూర్తి డేటా అనేది పర్సనల్ పిఏగా ఉన్న రామును కూడా అడిగి అతన్ని కొద్దిసేపటి క్రితం అయితే వదిలిపెట్టారు. అవసరమైతే మళ్ళీ విచారణకి సహకరించాలని కోరి అతన్ని వదిలిపెట్టే పరిస్థితి అయితే ఉంది.
ఆవిడ
అయితే జోగి రమేష్ కు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ అనేది అటు సిట్ అధికారులు సేకరిస్తున్నారు.
ఆవిడ ఫుల్ మేకప్ వేసుకొచ్చేసి ఏడుస్తుంది ఏంటి? ఆవిడ ఫుల్ మేకప్ వేసుకొచ్చి ఏడుస్తుంది ఏంటి?
పూర్తిగా జోగి రమేష్ కు సంబంధించి పూర్తిగా అటు ఇంట్లో కూడా సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అటు A1 గా ఉన్న జనార్దన్ కూడా ఇప్పటికే క్లారిటీగా ఇచ్చారు. ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి జోగి రమేష్ ప్రోద్బలంతోనే తాను ఇద్దరం కలిసి చేసినట్టుగా చెప్పాడు. అంతేకాకుండా దాదాపు 3 కోట్ల రూపాయల వరకు కూడా ఆశ చూపించాలంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా అటు జోగి రమేష్ తో పాటు జనార్దన్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా కూడా అటు సిట్ అధికారులు గుర్తించారు. అందులో భాగంగానే ఆ జోగి రమేష్ కు సంబంధించిన ఇంట్లో సీసీ ఫుటేజ్, అలాగే జోగి రమేష్ ఉండే ఏరియాలకు సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా పూర్తిగా అధికారులు సేకరించి ఆధారాలు అయితే సేకరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక పక్క జోగి రమేష్ కు సంబంధించి రెండో కుమారుడు జోగి రోహిత్ ను కూడా విచారణకి హాజరు కావాలంటూ కూడా ఉదయం చెప్పిన నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత వాళ్ళ రెండో కుమారుని కూడా విచారణకి హాజరయ్యేందుకు కూడా ఏర్పాటు జరుగుతుంది. అయితే వాళ్ళ రెండో కుమారుని కూడా విచారించేందుకు కూడా కొన్ని ఎవిడెన్స్ కూడా సిట్ అధికారులు ఇప్పటికే రెడీ చేసుకున్నారు. పూర్తిగా ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి ఎవరి ప్రోద్బలం ఉంది, ఎక్కడ తయారైంది, దానికి సంబంధించిన బ్యాంకు స్టేట్మెంట్లు కావచ్చు, అలాగే దీనికి సంబంధించిన పూర్తిగా ఈ స్పిరిట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారనేది కూడా అటు పూర్తి వివరాలు సేకరించి దాని మీద విచారణ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం విజయవాడ ఎక్సైజ్ ఆఫీస్ లో సిట్ అధికారులు కొద్దిసేపటి క్రితం చేరుకుని పూర్తిగా అటు జోగి రమేష్ అయితే వీడియో రికార్డ్ రూపంలో కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే మధ్యాహ్నం తర్వాత, ఇవాళ ఆదివారం కాబట్టి మధ్యాహ్నం తర్వాత స్పెషల్ గా అటు మెజిస్ట్రేట్ సంబంధించి కూడా పర్మిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మధ్యాహ్నం అంటే ఈవినింగ్ 4-5 గంటల సమయంలో అటు కోర్టులో కూడా హాజరుపరిచేందుకు కూడా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే అటు అధికారులు అయితే పూర్తి చేస్తున్నారు. దానికంటే ముందు మెడికల్ చెకప్ చేయించుకోవడానికి కూడా పూర్తిగా అధికారులు సన్నద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ కేసుకు సంబంధించి పూర్తి విచారణ రాబట్టాలంటూ కూడా ఇప్పటికే అటు ప్రభుత్వం కూడా చెప్పింది. దానికి సంబంధించి ప్రత్యేకంగా సిట్ కూడా వేసిన నేపథ్యంలో ఈ జోగి రమేష్ అరెస్ట్ అనేది కొంత కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఆ కేసులో అతని ఇన్వాల్వ్మెంట్ ఉందనేది అద్దెపల్లి జనార్దన్ రెడ్డి చెప్పిన పరిస్థితిలో పూర్తిగా ఎవిడెన్స్ తీసుకుని ప్రస్తుతం అయితే విచారణ ఇంకా కొనసాగుతుంది. దాని తర్వాత ఇవాళ ఈవినింగ్ లోపు కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఉంది. దానికంటే ముందు వాళ్ళ రెండో కుమారుని కూడా ఇప్పుడు సిట్ అధికారులు పిలిచిన నేపథ్యంలో ఎలాంటి విచారణ చేస్తారు, అందులో అతని పాత్ర ఏంటి అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఈ కేసులో మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్ గా పనిచేస్తుంది. ఎవరు అయినా సరే నిందితులు ఉన్నారో అందరినీ కూడా అదుపులోకి తీసుకొని పూర్తిగా ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించిన ఎవరైతే వ్యక్తుల పాత్ర ఉంది అనేది కూడా పూర్తి ఆధారాలు సేకరించి వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా సిట్ అయితే ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు మహేష్.
రైట్, అయితే రాజేష్, ఎగ్జాక్ట్లీ రోహిత్ని పిలిపించడానికి కారణం ఏమై ఉండొచ్చు? అంటే తనకి ఏ ప్రామాణికంగా అదుపులోకి తీసుకున్న అదే విచారణకు పిలిపించారు, ఈ డీటెయిల్స్ చెప్పండి.
ఎస్, ఖచ్చితంగా అయితే పూర్తిగా జోగి రమేష్ సంబంధించి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ప్రధానంగా వాళ్ళ రెండవ కుమారుడు కొంత యాక్టివ్ గా ఉండే పరిస్థితి అయితే ఉంది. అయితే అతని ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది అనేది కూడా అటు సిట్ భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఆ జనార్దన్ కూడా గతంలోనే ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. జోగి రమేష్ కు సంబంధించి అతనితో ఫోన్ లో మాట్లాడినట్టు, అలాగే వాట్సాప్ చాట్ లో కూడా మెసేజ్ చేసినట్టు, ఆఫ్రికా వెళ్ళడానికి జనార్దన్ ప్లాన్ చేసుకుంటే దానికంటే ముందే అటు జోగి రమేష్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినట్టుగా కూడా సిట్ అధికారులు గుర్తించిన నేపథ్యంలో పూర్తిగా అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ కావచ్చు, ఆధారాలను సేకరించే పనులు అధికారులు ఉన్నారు. సో కొన్ని చోట్ల సీసీ ఫుటేజ్ అనేది మిస్ అయిన నేపథ్యంలో ఆ మిస్ అవ్వడానికి కారణం అలా రెండో అబ్బాయి అనేసి కూడా డౌట్ అయితే అధికారులు ఉన్న నేపథ్యంలో పూర్తిగా అతన్ని పిలిపించి ఇదే కేసుకు సంబంధించి అతన్ని అడిగి మరికొన్ని ఆధారాలు సేకరించే విధంగా కూడా ఆ సిట్ అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. పూర్తిగా సీసీ ఫుటేజ్ మాత్రం ఆ పోలీసులు సేకరిస్తున్నారు. ఆ జోగి రమేష్ కు సంబంధించిన ఇంట్లో కావచ్చు, వాళ్ళు ఉండే ఏరియాలో కూడా ఆ సీసీ ఫుటేజ్ ఏదైతే జనార్దన్ చెప్పిన దాని ప్రకారం జోగి రమేష్ కి ఇంటికి వెళ్ళిన ఎప్పుడైతే వెళ్ళానని చెప్పాడో ఆ వెళ్ళిన డేట్ కావచ్చు, దానికంటే ముందు ముందు కూడా సీసీ ఫుటేజ్ కూడా సేకరిస్తున్నారు. ఆ సీసీ ఫుటేజ్ కొన్ని ఏరియాల్లో మిస్ అయింది. అక్కడ సీసీ ఫుటేజ్ ఉందా లేకపోతే కావాలని మిస్ చేశారా అనేది కూడా అనుమానం ఉన్న నేపథ్యంలో రెండో కుమారుని కూడా పిలిచి విచారించే అవకాశం ఉంది. అయితే ఉదయం ఇటు జోగి రమేష్ కుటుంబ సభ్యులతో కూడా అటు పోలీసు అధికారులు, సిట్ అధికారులు కూడా మాట్లాడిన నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత అతన్ని హాజరుపరిచి విచారణకు సహకరించేలాగా చేస్తామని కూడా వాళ్ళు చెప్పారు. దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో వాళ్ళ అబ్బాయి రెండో కుమారుడు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ విచారణ కొనసాగుతుంది. ఇక పూర్తిగా ఈ కేసుకు సంబంధించి ఈవినింగ్ వరకు వెంటనే ఆధారాలు సేకరించి వీడియో రికార్డు అటు జోగి రమేష్ కావచ్చు, వాళ్ళ పిఏ కూడా రామును కూడా ఇందాక 2 గంటల పాటు విచారించిన నేపథ్యంలో అతను కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. ఇక రెండవ అబ్బాయి వాళ్ళ జోగి రోహిత్ ను కూడా విచారించి పూర్తిగా అది కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసి సాయంత్రం వరకు కోర్టులో హాజరుపరిచేందుకు కూడా అటు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మహిళ
రైట్, అయితే గత ప్రభుత్వంలో అక్రమ అరెస్టులు చేసి ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్టులు చేసినట్లుగా భావించి ఈ ప్రభుత్వపు అరెస్టులను కూడా గత ప్రభుత్వ ముఖ్యమంత్రి, విపక్ష నేత అక్రమంగా అరెస్ట్ చేశారు, ప్రతి అరెస్ట్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అని అంటాం, ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద ఒకసారి వివరాలు తెలియజేయండి.
గతంలో అయితే చంద్రబాబుకు సంబంధించిన అరెస్ట్లో కూడా కొంత ఉద్దేశపూర్వకంగానే ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడం, కొంత అక్రమాలకు కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వైసీపీకి సంబంధించిన అనేక కేసులు అనేది పక్కా ఎవిడెన్స్ తోనే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అటు కల్తీ లడ్డుకు సంబంధించి కావచ్చు, అలాగే లిక్కర్ స్కామ్ కి సంబంధించి కావచ్చు, ఇప్పుడు ఈ కల్తీ మద్యానికి సంబంధించి అంటే అనేక కేసుల్లో కూడా వైసీపీకి సంబంధించిన నేతలు అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అయితే పూర్తిగా ఆ ఎవిడెన్స్ ఆధారాలు చేసుకుని మాత్రం అటు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయితే దీంట్లో రాజకీయ కోణం అయితే ఆ కూటమి ప్రభుత్వం చూడట్లేదని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆ వైసీపీ మాత్రం దీన్ని కొంత రాజకీయంగా కూడా తనకు అనుకూలంగా మర్చుకునే విధంగా కూడా కొంత డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా అటు కల్తీ మద్యానికి సంబంధించి A1 గా ఉన్న జనార్దనే ఓపెన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఈ కల్తీ మద్యానికి సంబంధించి పూర్తిగా జోగి రమేష్ తను వెనకాల ఉన్నారు, ఇద్దరం కలిసే చేశాము, తనకు డబ్బులు ఆశ చూపించారు, ఆ డబ్బులు ఆశ చూపించిన తర్వాత అది ఎక్కడ రెడీ చేశారు, ఎక్కడ స్పిరిట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాము అనేది కూడా పూర్తిగా చెప్పారు. అది అక్కడ నుంచి ఇబ్రహీం వరకు కూడా ఆ లింకులు మొత్తం ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ లింకులు ప్రతి ఉన్న లింకులకు సంబంధించి కూడా అటు సిట్ అధికారులు ఇప్పటికే పూర్తి విచారణ చేసిన నేపథ్యంలో ఆ అరెస్ట్ అయితే జరిగింది. అయితే ఇటు వైసీపీ నాయకులు మాత్రం ఇటు కక్షపూరితంగా అరెస్ట్ చేశారంటూ కూడా కొంత ఆందోళన చేసినప్పటికీ కూడా సిట్ అధికారులు ఆ పూర్తి ఎవిడెన్స్ తో మాత్రం ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. దాని మీద ఈ లిక్కర్ ఏదైతే కల్తీ మద్యం ఉందో ఆ మద్యానికి సంబంధించి పూర్తి విచారణ చేసిన తర్వాత రాబోయే రోజుల్లో మరిన్ని అరెస్టులు కూడా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అనేది ఈ కల్తీ మద్యానికి సంబంధించి సీరియస్ గా తీసుకొని ఒక ప్రత్యేకమైన సిట్ను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా సీరియస్ గా గైడ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ కల్తీ మద్యం అనేది ప్రజల్లో కొంత ఆందోళన కలిగించే విధంగా కూడా వైసీపీ వ్యవహరించింది కాబట్టి పూర్తి ఆధారాలతో ఎవరైతే వీటి వెనకాల ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా కూడా విచారణ చేయాలంటూ కూడా ఆదేశించిన నేపథ్యంలో ఇప్పుడు పూర్తిగా అటు వైసీపీకి సంబంధించిన నాయకులే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఉందనేది కూడా పూర్తిగా అటు సిట్టు కూడా ఆధారాలు సేకరించింది. అందులో భాగంగానే ఇవాళ మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ కూడా జరిగిందని చెప్పవచ్చు. అయితే కొంత డైవర్ట్ పాలిటిక్స్ చేసే విధంగా కూడా ఇది కులానికి పూసే ప్రయత్నం కూడా అటు వైసీపీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు బీసీ నాయకుడిని అరెస్ట్ చేశారంటూ కొంత డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నప్పటికీ కూడా ఇది పూర్తిగా కులానికి అలాగే రాజకీయ కక్షకు సంబంధించి ఎలాంటి ఉద్దేశం లేదు. పూర్తిగా ఇది కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఎవరైతే దాని వెనకాల ఉన్నారో వ్యక్తుల పాత్ర వాళ్ళని పూర్తిగా ఎవిడెన్స్ ఉంటేనే అరెస్ట్ చేస్తున్నాము అంటూ కూడా అటు సిట్ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ పరిణామాలన్నీ చూసుకుంటే ఇవాళ మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ అనేది కూడా ఈ కల్తీ మద్యానికి సంబంధించి ప్రధానంగా ఆయన పాత్ర ఉందనేది కూడా ఇటు సిట్టు ఇప్పటికే భావిస్తున్న నేపథ్యంలో విచారణ అయితే ప్రస్తుతానికి కొనసాగుతూ ఉంది. ఇవాళ సాయంత్రం వరకు విచారణ కొనసాగిన తర్వాత ప్రత్యేకంగా మేజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరిచి అటు రిమాండ్కి కూడా తరలించే అవకాశం ఉంది. మహిళ.